ఇప్పుడు సాధారణంగా ఈ దేశ చరిత్రలో పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి చూసుకుంటే ఈరోజు ఇరవై నాలుగు అంటే అరవై సంవత్సరాల చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ఈ దుర్మార్గమైన కూటమి ప్రభుత్వం ఒక తప్పుడు నిర్ణయం చేసింది. పిఎస్సి అధ్యక్షుడిగా ఎవరికి ఇస్తారు? చైర్మన్గా అపోజిషన్ పార్టీకి ఇస్తారు. అపోజిషన్ పార్టీకి ఇచ్చేటప్పుడు మెజారిటీ అక్కర్లేదు. పార్లమెంట్లో రెండు స్థానాలు ఉన్నప్పుడు కూడా పిఎస్సి ఇచ్చారు బీజేపీకి. ఇరవై రెండు మంది ఉన్న రోజు కూడా అపోజిషన్కి ఇచ్చారు. పిఎస్సి అంటే ఏంటి? ప్రజా పద్దుల కమిటీ. అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిపాలనా విధానాల మీద, ప్రభుత్వపు లెక్కలపైన నిగ్గుదీసి అడిగే అవకాశం ప్రతిపక్షానికి ఇస్తారు. ఒక పెద్ద సీనియర్ నాయకులు పెదిరెడ్డి లాంటి వాళ్ళు నామినేషన్ వేస్తే దానికి అక్రమంగా ఎన్నిక జరిపి పెదిరెడ్డి గారికి పిఎస్సి ఇవ్వడానికి ఇష్టం లేక, అంటే ప్రతిపక్షానికి ఇవ్వాలి, ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కాదు, ప్రతిపక్షానికి ఇవ్వాలి. అది ప్రతిపక్షానికి ఇస్తేనే ప్రశ్నలు వస్తాయి. దొంగలందరూ ఇంట్లోనే ఉంటారు, ఆ దొంగలోనే ఒక దొంగకి చైర్మన్. ఇంకా దొంగ దొంగతనం గురించి మాట్లాడతాడా? ఇది దుర్మార్గం. ఏమంటే ఇలాంటివి ప్రశ్నిస్తాం కాబట్టి, ఇలాంటి మాట్లాడతాం కాబట్టి మా మీద తప్పుడు కేసులు పెడతారు. నేను అడిగాను, శ్రీకాకుళం జిల్లాకి కేంద్ర మంత్రిగా ఉన్నాడు రామ్మోహన్ నాయుడు, ఓకే, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నాడు అచ్చెన్నాయుడు. ఐదు నెలలు అయిపోయింది, ఆరో నెలలోకి వచ్చాం. ఏంటి మీరు చేస్తున్నారు? మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు రెండున్నరేళ్లు కరోనా దేవతో నరకం అనుభవించాం. కరోనా సమస్య నుంచి బయటపడుతూ కరోనాకు ముందే పంతొమ్మిదో సంవత్సరంలోనే అధికారంలోకి వచ్చిన మూడో నెలలోనే అమ్మఒడి, రైతు భరోసా, ఆ జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఆ ప్రభుత్వంలో జరిగినటువంటి అప్పు మొత్తం కలిపి ఆరు లక్షల నలభై ఒక్క వేల కోట్లు. ఇంకా కార్పొరేషన్లు వీటి ద్వారా తీసుకుంటే మహా అయితే ఏడు లక్షల ఇరవై కోట్లు. ఇది దీన్ని మరి పద్నాలుగు లక్షల కోట్లని ఎలా చెప్పాడు chandrababu naidu? గవర్నర్ గారి చేత పది లక్షల కోట్లని ఎలా చదివించాడు? మరి నిన్న బడ్జెట్లో ఆరు లక్షల నలభై వేల కోట్లు ఎందుకు చూపించాడు? మోసం, దగ, ప్రజలకు మోసం చేశారు, నయవంచన చేశారు. మీరు ప్రజలకు ఏమని చెప్పి అధికారంలోకి వచ్చారు? సూపర్ సిక్స్ చేస్తామన్నారు, సూపర్ సెవెన్లు చేస్తామన్నారు. ఎస్, మేము అదే అడిగాం. మీరు బడ్జెట్ సమావేశాలు ఇప్పటికైనా ఫుల్ బడ్జెట్ పెట్టారు, ఓకే, సంతోషం. చరిత్రలో మొదటిసారిగా ఇంత లేటుగా బడ్జెట్, ఫుల్ బడ్జెట్ పెట్టడం ఓకే. కానీ ఇప్పుడు బడ్జెట్లో ఏ అంశాలు పెట్టారు? ఈ ప్రశ్నలు ఈ ప్రశ్నలన్నింటి మీద.